నమస్తే. ఎస్సీ వర్గీకరణ అనే అంశంలో సో ఒక అమ్మాయి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం క్రీమీ లేయర్ అమలు చేయాలి అని చెప్పేసి కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. అసలు ఇది నడుస్తుందా లేదా అని చెప్పేసి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు gali vinod kumar sir ఉన్నారు. సార్ నమస్తే సార్. చెప్పండి సార్, ఇది క్రీమీ లేయర్ సంబంధించి సో అమలు చేయాలి అని చెప్పేసి ఒక మహిళ కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది ఎస్సీ వర్గీకరణ అనే అంశంలో.
నమస్తే.
సో మీరు ఏమని చెప్తారు సార్?
ముఖ్యంగా ఆ అమ్మాయి వేసిన కేసు అది నిలబడుతుందని నేను అనుకోను. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణ సభనే క్రిమిలేయరు వర్తించదు అని చెప్పింది. ఎందుకు వర్తించదు అంటే వీళ్ళకి కులం నిర్మూలన జరగలేదు కాబట్టి, ఓన్లీ అంటరానితనం నిర్మూలన జరిగినప్పటికీ కూడా ప్రజలు అంటరానితనాన్ని ఇంకా పాటిస్తున్నారు కాబట్టి ఆ అంటరానితనం ఉన్నంతకాలం క్రిమిలేయర్ అనే విధానము వీళ్ళకి వర్తించదు అని చెప్పేసి రాజ్యాంగ నిర్మాణ సభ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో జరిగిన నిర్మాణ సభ ఒప్పుకోలేదు.
ఓకే.
రెండవది తొంభై రెండులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, తొమ్మిది మంది జడ్జిమెంట్. ఏమని? అది Indira Sawhney versus Union of India case, అది రిజర్వేషన్ కేసు. దాంట్లో స్పష్టంగా ఏం చెప్పిందంటే బీసీలకు ఏబిసిడి చేసుకోవచ్చు, అలాగే బీసీలో క్రిమిలేయర్ పెట్టచ్చు అని చెప్పింది. కానీ ఎస్సీ ఎస్టీలో పెట్టడానికి వీల్లేదని చెప్పింది. అది కూడా సేమ్ మళ్ళీ రాజ్యాంగ నిర్మాణ సభ ఏమైతే విషయాలు చెప్పిందో అదే విషయాలని ఇవాళ ఆ తొమ్మిది మంది జడ్జీలు చెప్పారు. వీళ్ళంతా వీళ్ళు అంటరాని వాళ్ళుగా ఉన్నారు కాబట్టి, అణచివేత అంటరానితనంతో ముడిపడింది కాబట్టి వీళ్ళకి క్రిమిలేయర్ అనే కాన్సెప్ట్ వర్తించదు. ఎవరైతే అంటరానితనం లేని కులాలకు అంటే బీసీలు కావచ్చు, అట్లాగే ఓసీలు కావచ్చు, వాళ్ళకి అంటరానితనం లేదు కాబట్టి వాళ్ళకి మీరు ఆర్థిక ప్రాతిపదికన మీరు క్రిమిలేయర్ విధానాన్ని సప అమలు చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి తొమ్మిది మంది జడ్జిమెంట్ ప్రకారంగా కూడా అది చెల్లదు. ఇంకా చివరికి మన ఇరవై నాలుగులో ఇచ్చిన జడ్జిమెంట్ ఏడుగురిది మాత్రమే.
అవును.
సో ఏడుగురిది అనేది మెజార్టీ కాదు. ఎప్పుడు మళ్ళీ మెజార్టీ అవుతుంది? పదకొండు మంది ఇస్తే మెజార్టీ అవుతుంది.
ఓకే.
సో మైనార్టీ జడ్జిమెంట్లు ఏం చెప్పింది? ఇవాళ మీరు వర్గీకరణ చేసుకోవచ్చు, దాంతోపాటు క్రిమిలేయర్ కూడా పెట్టచ్చు అని చెప్పింది.
అవును.
అది కాబట్టి అది అది అమలు కాదు, ఎందుకంటే మెజార్టీ జడ్జిమెంట్ కాదు కాబట్టి. రెండవది కేంద్ర ప్రభుత్వము ఒప్పుకోలేదు ఏది క్రిమిలేయర్, మేము ఒప్పుకోము, ఎట్టి పరిస్థితులు అమలు చేయమని చెప్పి ప్రధాని స్వయంగా ప్రకటించాడు.
అవును.
అన్ని రాజకీయ పార్టీల ఎంపీలు కూడా పోయినప్పుడు కూడా చెప్పాడు మేము అమలు చేయమని చెప్పి.
ఓకే.
అట్లాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈవెన్ కా ఉషా మన ఆయన షమీమ్ అఖ్తర్ కమిషన్ రికమెండ్ చేసింది క్రిమిలేయర్, కానీ ప్రభుత్వం వ్యతిరేకించింది.
అవును.
కాబట్టి అంటే ప్రభుత్వం ఒక పాలసీగా వ్యతిరేకించింది, అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక పాలసీగా దాన్ని వ్యతిరేకించింది.
అవును.
అట్లాంటప్పుడు సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు సపోర్ట్ చేస్తుంది అని నేను అనుకోను. ఎందుకంటే ఎప్పుడైనా పబ్లిక్ పాలసీకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు నిర్ణయాలు తీసుకోదు. పబ్లిక్ పాలసీ ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు తీసుకుంటుంది. సుప్రీంకోర్టు ఈమె రోస్టర్ పాయింట్లో పోతే కొంచెం ఏదైనా అవకాశాలు ఉండేదేమో, ఎందుకంటే రోస్టర్ పాయింట్ ముందు రావాల్సింది ఎవరికంటే మాదిగలకు కాదు, మాదిగల కంటే ముందు ఉప కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాలి రోస్టర్ పాయింట్, తర్వాత మాదిగలు రావాలి, తర్వాత మాదిగల తర్వాత మాల ఉపకులాలకు రావాలి, తర్వాత మాలలకు రావాలి.
ఓకే. అవును. వాళ్ళకు. ఓకే.
సో అట్లా వస్తే ఏంటంటే ఎవరైతే ముందు లబ్ధి పొందని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. దాని మీద పోతే బాగానే ఉంటుంది క్రిమిలేయర్ కంటే కూడా.
ఒకవేళ పోతే క్రిమిలేయర్ కంటే కూడా రోస్టర్ పాయింట్ విధానంలో పోతే ఏంటంటే దాంట్లో వాళ్ళు స్టే ఇవ్వరు, కానీ ఈ విధానం మార్చండి, ఇది మరింత పేదలకి ముందు రావాలి కదా, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అవకాశం ఉంది.
ఓకే.
కానీ ఓ క్రిమిలేయర్ పెట్టండి, క్రిమిలేయర్ అమలు చేయండి అని చెప్పేసి చెప్పే పరిస్థితి అయితే హైకోర్టుకు ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా కూడా సుప్రీంకోర్టు దాన్ని కొట్టేస్తుంది. ఎందుకంటే ఒకవేళ హైకోర్టు నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ స్టే ఇవ్వద్దు దాని మీద.
ఓకే.
సో కాబట్టి అది ఇచ్చినా కూడా ఒకవేళ ఆ స్టే ఇచ్చినా ఇస్తుందని నేను అయితే నైంటీ నైన్ పర్సెంట్ అనుకో. ఖచ్చితంగా ఒకవేళ ఇచ్చినా కూడా సుప్రీంకోర్టు దాకా పోతుంది అది ఇష్యూ. కాబట్టి సుప్రీంకోర్టు కూడా దాన్ని సమర్థిస్తా నేను అనుకోను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అంటిల్ అన్లెస్ కేంద్ర ప్రభుత్వం పాలసీగా దాన్ని ఆమోదిస్తే తప్ప, క్రిమిలేయర్ పెడతామని చెప్పి ఆమోదిస్తే తప్ప సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుందని నేను అనుకోను.
ఓకే. సో ఎట్లా కూడా కంప్లీట్గా ఇది ఫైనల్గా కొట్టివేయబడుతుంది అని చెప్పేసి.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ కొట్టివేయదు.
Okay sir, thank you.